Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఇంట్లో ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా పునుగులు వేసేసుకోవచ్చు ఈజీగా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక్కొక్కసారి టిఫిన్ లేనప్పుడు మనము ఏం వండాలా, పిల్లలకి ఏం చేసి పెట్టాలా అని ఆలోచన లేకోకుండా చక్కగా ఇలాగా చేసి పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకుందాము. ఒక కప్పు అటుకుల్ని వేసేసుకుందాము. వేసేసి చక్కగా వాటర్ పోసేసి క్లీన్గా కడిగేసుకుందాము. మనకి ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఏం చేయాలా అని సడన్గా ఆలోచించకుండా చక్కగా ఇలాగా చేసి పెట్టేసుకోవచ్చు. ఇంత క్లీన్గా కడిగేసి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు నేను ఒక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని ఇలాగా తరిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక పచ్చి బంగాళాదుంప ఫ్రెండ్స్. ఆ బంగాళాదుంపని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను, ప్లస్ దీనిలో కూడా గ్రైండ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. అలాగే అల్లం ముక్కని కూడా చిన్న పీసులాగా కట్ చేసేసి పచ్చిమిర్చిని కూడా వేసేసి దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇందాక నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి చూసారు కదా, నానిపోయాయి అటుకులన్నీ. దీనిలో వేసేసి లైట్గా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం గట్టిగానే మనము ఇలాగా పెట్టేసుకుందాం. ఎందుకంటే పునుగులు వేసుకుంటున్నాం కదా, ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుంది, అందుకనేసి. ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదాని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం వచ్చేసి అంటే మనం మైదా వేయకపోయినా పర్వాలేదు, బాగానే వస్తాయి. కాకపోతే మైదా వేస్తే కనుక మనకి ఆయిల్లో విడిపోతుందన్న భయం ఉండదు. తర్వాత వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండిని యాడ్ చేశాను. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది తింటూ ఉంటే చక్కగా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనిలో వచ్చేసి రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ కూడా దీనిలో మనం యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాగా మొత్తం చక్కగా కలిసిపోయేలాగా పిండిని ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము. చక్కగా బీట్ చేయాలి ఫ్రెండ్స్. బీట్ చేస్తే కనుక దీనిలో మనము సోడా వేయాల్సిన పని ఉండదు. సోడా లేకుండానే నేను చేసేస్తున్నాను. ఇలాగా చేసేసుకొని మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుందాము.
ఆ ఉల్లిపాయ ఉండడం వల్ల ఫస్ట్ పునుగు అనేది రౌండ్గా రాలేదు ఫ్రెండ్స్. ఇంకొంచెం సన్నగా కావాలనుకుంటే ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కోండి. ఇలాగా చక్కగా అంతా వేసేసాను. ఇప్పుడు కొంచెం నిదానంగా, ఇవి అటుకులతో పునుగులు కదా, అతుక్కుపోతూ ఉంటాయి. కొంచెం నిదానంగా అట్ల కాడతో చక్కగా ఇలాగా టర్న్ చేసుకుంటూ చేసుకుంటే కనుక నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగా చక్క నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోండి. అచ్చం ఇవి ఇడ్లీ పిండితో వేసుకున్న పునుగులు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. అటుకులతో చేశారు అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కొక్కసారి మనం ఊరు వెళ్ళి వచ్చినప్పుడు పిండి రుబ్బాలి అన్న అవసరం లేకోకుండా చక్కగా అటుకులు ఇంట్లో ఉంటే చాలు, ఇలా చేసి పెట్టేసేయవచ్చు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం వేడివేడిగా ఏమన్నా తినాలి అనిపించినప్పుడు చక్కగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ఒక బంగాళాదుంప ఉంటే చాలు, ఒక కప్పు అటుకులు ఉంటే చాలు, చక్కగా ఇలా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా, మనం తీసేసుకుందాము. ఇంకా కాసేపు పెడితే కనుక ఇంకా కలర్ చేంజ్ అయిపోతాయి, అందుకనేసి ఇలాగ తీసేసుకుంటే చాలు. లేదంటే డార్క్ కలర్ అయిపోతాయి. అప్పుడైతే ఇక అవి తినడానికి పనికిరావు, కొంచెం చేదుతనం వచ్చేస్తుంది. నా వీడియోని చూసి వెళ్ళిపోమాకండి ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.